ఇప్పటి వరకు మనం మాజీ మంత్రి హరీష్ రావు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన మాటలకి ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు చేస్తున్నటువంటి చేష్టలకి మధ్య వ్యత్యాసాన్ని చూపినటువంటి లైవ్ మనం ఇప్పుడు చూస్తాం. రైట్, ఇక మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. ఫుట్బాల్ మ్యాచ్లో రిఫరీ తీసుకున్న నిర్ణయంపై అభిమానులు భగ్గుమన్నారు. మైదానంలోకి చొచ్చుకెళ్లి ఘర్షణ పడ్డారు. ఈ ఘటనలో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అత్యంత విషాదకరమైన ఈ ఘటన పశ్చిమ ఆఫ్రికా దేశమైన గినియాలో జరిగింది. గినియా మిలిటరీ జుంటా నేత మమాటి దౌంబై గౌరవార్థం దేశంలోని రెండో పెద్ద నగరమైన జెరకొరలో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఆట మధ్యలో రిఫరీ ఒక నిర్ణయం తీసుకున్నారు. అది కాస్త వివాదానికి దారితీసింది. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించిన ఒక జట్టు అభిమానులు మైదానంలోకి దూసుకెళ్లారు. అవతలి జట్టు ఫ్యాన్స్ కూడా లోపలికి చొచ్చుకొచ్చారు. రెండు వర్గాలు మైదానంలోనే కొట్టేసుకున్నారు. ఆపై వేల సంఖ్యలో అభిమానులు రోడ్లపైకి వచ్చి పరస్పరం దాడులు చేసుకున్నారు. కొందరు పోలీస్ స్టేషన్లకు నిప్పు పెట్టారు. పెద్ద స్థాయిలో హింస చెలరేగడంతో వీధుల్లో ఎక్కడ చూసినా మృతదేహాలే కనిపిస్తున్నాయి. ఈ దృశ్యాలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందన్నది స్థానిక అధికారులు చెప్పే మాట.